ఎప్పటి నుంచి వస్తున్నారు మీరు ఇక్కడికి?
ఈ ఇప్పుడు ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు.
ఆ, ఓకే. అసలు ఈ ఖైరతాబాద్ విశిష్టత ఏంటి?
ఈ ఖైరతాబాద్ అంటే ఎందుకంటే ఇక మాకు నచ్చింది, చూడాలనిపించింది, వచ్చినాం.
ఉమ్,
ఇక పోవాలంటే ఎక్కడ కూడా పోవచ్చు, కాదు ఎందుకంటే మాకు దొరికినా దొరుకున్నా మా డబ్బు కాసుపడి రాలే.
ఉమ్, ఓకే.
ఏదో ఖైరతాబాద్ గణేష్ చూడొచ్చు, అందరూ లోకం ప్రజలు చూడడానికి వస్తారు.
ఉమ్, ఆ, ఆ,
మేము ప్రజలే, మనుషులం కామా, మేము మనుషులమే కదా. ఒకటేమో ఈరోజు ఏ బిచ్చం లేకుండా రూపాయి డబ్బు లేకుండా మనకి ఎందుకంటే గణేష్ చూడడానికి వచ్చినాం.
ఆ, ఆ.
అట్లే
అంటే మీరు ఇట్లా రావడం వల్ల మీకు ఏమైనా మంచి జరుగుద్ది అనుకుంటున్నారా?
మంచి జరుగుతుంది, సంవత్సరానికి ఒకసారి జరుగుతుంది, సంవత్సరానికి ఒకసారి వస్తాం.
ఆ, ఆహా, ఆ. మీరు మీ పేరు ఏం పేరు?
రవి.
ఆ, మీరు ఏంటి ఎప్పటి నుంచి వస్తున్నారు మీరు కూడా?
మీరు మీ ఇట్లే అదే మనస్ఫూర్తిగా వస్తాం.
ఓకే, మీరు అందరూ ఒక గ్యాంగా?
ఇది ఒకటే గ్యాంగ్
గ్యాంగ్ ఒకటే గ్యాంగ్.
ఓకే
అంటే అన్- కావాలని అడుక్కొని రాము, కొంచెం మనిషి మనస్ఫూర్తిగా గణేష్గా
ఏదో ఇక అంతే. ఇక రెండు రెండు పనులు అయిపోతాయి,
okay
అంతే అడుకున్నట్టు.
అడుకున్నట్టు అయిపోతుంది, మన బిచ్చం డబ్బు కూడా దొరికినట్టు అవుతుంది, గణేష్ చూసినట్టు అవుతుంది.
okay, thank you.
Thank you. Okay.
Um,
ఈసారి ఏందో మాకు కొంచెం చూడడానికి వీలు అవ్వట్లేదు. ప్రతిసారి చూస్తాం మేము పిల్లలు పుట్టి నుంచి ట్వంటీ ఫైవ్ నుంచి.
ఆ.
ఈసారి మాకు చూడడానికి అసలు వీళ్ళే ఇంత కష్టపడి వచ్చినాము అంత దూరం నుంచి, హెల్త్ బాగాలేదు, మేము ఇక్కడికి వచ్చినాం వచ్చినాం ఈసీఎల్ నుంచి వస్తున్నామండి.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు ఇప్పుడు? ఈసీఎల్ నుంచి. ఓకే.
ఇంత ఫ్యామిలీతో అంత దూరం నుంచి వచ్చినా కూడా మాకు ఏమి చూడకుండా వీలు లేకుంటుంది.
ఉమ్.
అదేంటండి
ఓకే, అంత ఇంత క్రౌడ్లో ఇప్పుడు మీరు రావటం వలన ఏమైనా ఇబ్బంది పడట్లేదు మీరు?
ఏ ఇబ్బంది అంటే హెల్త్ బాగాలేదు, చూడడానికి వీలు అవ్వట్లేదు, కళ్ళు తిరుగుతున్నాయి.
ఉమ్,
కొంచెం మనం మాకు కొంచెం సవలతు ఉంటే బాగుంటుంది కదా అట్లా అనేసి.
ఉమ్. ఓకే ఓకే అండి.
అదే కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా, మేము ఎంత దూరం నుంచి వచ్చిన వాళ్ళకి కూడా కొంచెం హెల్ప్ చేస్తే బాగుంటుంది కదా. పిల్లల్ని వేసుకొని వచ్చినాము అది అనేది మాకు ప్రతి సంవత్సరం మంచిగా జరుగుతుంది, దగ్గరకు పోయి చూస్తాం ప్రతిసారి.
ఉమ్.
ఈసారి మాకు అలా దొరకట్లేదు దర్శనము, అందుకని. ఓకే అండి, thank you.
Okay అండి, thank. ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
బంజారా హిల్స్.
ఎప్పటి నుంచి వస్తున్నారు? ఎన్ని సంవత్సరాల నుంచి?
చాలా ఇయర్స్ నుంచి, చిన్నప్పటి నుంచి వస్తున్నాం, ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ అట్లా.
ఉమ్. ఇంత క్రౌడ్ ఉంది కదా, ఏం ఇబ్బంది పట్టలేదు మీరు?
ఇబ్బందిగా ఉంటుంది కానీ వినాయకుడిని చూడాలని తాపత్రయంతో అందరం ఇంక వెళ్ళిపోతున్నాం అట్లా.
ఓకే. ఎన్ని సంవత్సరాల నుంచి నమ్ముకుంటున్నారు మీరు?
చాలా ఇయర్స్ ఇంకా పుట్టినప్పటి నుంచి మమ్మీ డాడీ అట్లా నమ్ముకోవడం, ఇంకా వినాయకుడు భక్తి మొత్తం.
ఉమ్.
ఆల్రెడీ మా వినాయకుడి నిమజ్జనం నైన్త్ రోజు అయింది, చూసాము.
ఓకే.
కానీ మళ్ళీ నిమజ్జనం రోజు కూడా చూద్దాము భక్తి అని చెప్పి.
ఉహు. ఓ- ఓకే అండి, ఓకే, thank you.
Years అయిందండి.
ఆ, ఓకే.
మేము ప్రతి సంవత్సరం వినాయకుడికి అనుప నిమ- నిమజ్జనానికి వస్తాం.
ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు అసలుకి?
మేము మాది వైజాగ్ అండి.
వైజాగ్. వైజాగ్ నుంచి ఇక్కడికి వస్తున్నారా?
మా అత్తయ్య వాళ్ళు ఈరోజు వచ్చారు, వినాయకుడి గురించి అని వచ్చారు. మేము ఇక్కడ కృష్ణానగర్లో ఉంటామండి.
ఆ,
కృష్ణానగర్లో ఉంటాము. సినీ ఫీల్డ్లో చేస్తారు మా ఆయన వాళ్ళు.
ఓకే.
పుష్ప వన్ టూ మా ఆయన వాళ్ళు తీశారు.
ఉమ్.
ఇప్పుడు రీసెంట్గా ఎన్టీఆర్ది స్టార్ట్ అవుతుంది నెక్స్ట్ మంత్.
ఉహుం. ఓకే, ఏం చేస్తుంటారు సినీ ఫీల్డ్లో మీరు?
Light mans madam, light mans.
ఆ? Okay
నేనేమో డెంటల్ అసిస్టెంట్గా చేస్తాను.
ఓకే. ఉమ్. ఓకే అండి, thank.
Hello నమస్తే అండి. మా ఫోన్ ఇప్పుడే మేము జస్ట్ చూడడానికి అని వచ్చాం. ఎవరో బ్యాగ్లో తీస్తారండి. ఫోన్ చేస్తే వెంటనే స్విచ్ ఆఫ్ అయిపోయింది. కొద్దిగా మీకు తెలిసినంత వరకు ఏమైనా హెల్ప్ చేస్తారని కోరుకుంటున్నాం.
ఓకే అండి, definitely.
Thank thank you.